ఐపీఎల్ 2024 సీజన్ను ముంబై ఇండియన్స్ మరొక ఓటమితోనే ముగించింది. లక్నో సూపర్ జైంట్స్తో వాంఖడే వేదికగా శుక్రవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన ముంబై ఇండియన్స్ 18 పరుగుల తేడాతో చిత్తైపోయింది. ముఖ్యంగా స్టార్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా దారుణంగా వైఫల్యం చెందడంతోనే ముంబై ఇండియన్స్ కొంప మునిగిందని చెప్పొచ్చు. ఈ ఇద్దరు కనుక బాధ్యతాయుతంగా రాణించి ఉంటే ఫలితం మరోలా ఉండేది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 214 పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ 55 పరుగులు, నికోలస్ పురన్ 75 పరుగులతో హాఫ్ సెంచరీలతో సత్తా చాటారు. అయితే ఆయుష్ బదోని 22 పరుగులతో మెరుపులు మెరిపించాడు. తర్వాత ఇక ముంబై బౌలర్లలో తుషారా, పీయూష్ చావ్లా చెరొక మూడేసి వికెట్లు తీయగా అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 196 పరుగులు మాత్రమే చేసి పరిమితమైంది. ఇంపాక్ట్ ప్లేయర్ రోహిత్ శర్మ 68 పరుగులు చేయగా ఇక ధీర్ మాత్రం 62 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ఇక హాఫ్ సెంచరీలతో సత్తా చాటగా మిగిలిన బ్యాటర్లు ఎవ్వరూ కూడా రాణించలేకపోయారు. అదిరిపోయే ఆరంభం వచ్చినప్పటికీ రోహిత్ శర్మ ధాటిగా ఆడినప్పటికీ కూడా ఇక నవీన్ ఉల్ హక్ ప్రమాదకరంగా మారుతున్న రోహిత్ శర్మ అలాగే ఆ తర్వాత తనతో పాటు ధీర్ బాగా ఆడుతుంటే ఇద్దరిని కూడా విడదీశాడనమాట. ఇక సూర్యకుమార్ యాదవ్ డకౌట్గా వెనుతిరక్క మరుసటి ఓవర్లోనే రోహిత్ శర్మ రవి బిష్ణోయ్ అవుట్ చేసి పడేశాడు. ఇలాగా నమన్ ధీర్ ఒంటరి పోరాటం చేస్తూ వచ్చాడు. ఇక హార్దిక్ పాండ్యా కనుక బాధ్యతాయుతంగా ఆడి 16 పరుగులు కాకుండా కనీసం ఒక హాఫ్ సెంచరీ చేసి ఉన్నా ఈ సీజన్ను గెలుపుతో ముగించేవాడు.